హుకుంపేట ఎస్ఐ ఎన్ సురేష్ నేను. ఈరోజు మా గౌరవ అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ గారు అమిత్ బర్దార్ సార్ ఆదేశాల మేరకు కొంతులి జంక్షన్ వద్ద ఆకస్మికంగా వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. ఈ వాహనాల తనిఖీలో భాగంగా మన పాడేరు వైపు నుండి వస్తున్నటువంటి వాహనాలను మరియు డుమ్మురుగూడ వైపు నుండి వస్తున్న వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. వచ్చినటువంటి four wheelers, three wheelers, two వీలర్స్ని check చేసి ఎక్కడ ఎవరైనా ఏమైనా ఇల్లీగల్ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ ఇటువంటివి ఏం చేస్తున్నారు అన్నటువంటి విషయం పైన తనిఖీ చేయడం జరిగింది. అలాగే ఈ వాహనాలు తనిఖీ చేసేటప్పుడు ఎవరెవరైతే ప్రాపర్గా సరైనటువంటి రికార్డ్స్ లేకుండా వాహనాలు నడపడం, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపడం, తాగి డ్రైవ్ చేయడం ఇటువంటి వాటిని కూడా చెక్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈరోజు తనిఖీ చేసినప్పుడు సుమారుగా అరవై వాహనాలను తనిఖీ చేయడం జరిగింది. ఇందులో పదిహేడు వరకు ఆటోలు ఉన్నాయి, పదమూడు కార్స్, అలానే ముప్పై వరకు బైక్స్ చెక్ చేయడం జరిగింది. వీళ్ళు ఎవరెవరైతే ప్రాపర్గా హెల్మెట్స్ ధరించకుండా ఉన్నారో అటువంటి ఒక పది మందికి ఫైన్స్, కొత్త చట్టం ప్రకారం ఫైన్స్ ఇంపోజ్ చేయడం జరిగింది. అలానే తాగి నడిపినటువంటి వాళ్ళు ఒక ఇద్దరిని బ్రీత్ అనలైజర్తో టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు రీడింగ్ బట్టి వాళ్ళని కూడా ఈ one eighty five M V act కింద కేసు బుక్ చేయడం జరుగుతుంది. రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఒక టూ ఆటోస్ రికార్డ్స్ లేకుండా నడుపుతున్నారు. వాళ్ళ వద్ద ప్రస్తుతం అయితే రికార్డ్స్ లేవు, తర్వాత వాళ్ళ వద్ద ఉన్నాయని చెప్పారు. రికార్డ్స్ వచ్చినట్టయితే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది, లేనట్టయితే అబాండెండ్ వెహికల్స్ కింద చేయడం జరుగుతుంది. సో మీడియా ద్వారా నేను ప్రజలందరికీ తెలియజేసింది ఏమంటే, రోడ్డు పైన ఈ యాక్సిడెంట్స్ అన్నటువంటివి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనందరం కూడా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలి. ఖచ్చితంగా బైక్స్ కానీ ఆటోస్ కానీ కార్స్ నడిపే వాళ్ళు లైసెన్స్ కలిగి ఉండాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు, తాగి వాహనాలు నడపకూడదు. అలానే హెల్మెట్స్ ఖచ్చితంగా బైక్ రైడర్స్ అందరూ కూడా హెల్మెట్స్ ధరించాలి. మనందరం కలిసినట్టయితే ఈ రోడ్డు ప్రమాదాలు అనేటివి ఎక్కడా జరగకుండా నివారించవచ్చు.
సార్, ఈ మధ్య కాలంలోనే కుర్రోళ్ళు కొంచెము, అంటే అంతమంది కాదు, కొంతమంది కుర్రవాళ్ళు మామూలుగా స్పీడ్‌గా వాహనాలు నడుపుతున్నారు కొన్ని వెహికల్స్. అవి మీకేమైనా సమాచారం అందిస్తే చర్యలు తీసుకుంటారా?
ఖచ్చితంగా అండి, ఈ స్పీడ్గా ఎవరైతే ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ డ్రైవింగ్ చేస్తున్నారో అటువంటి వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. పట్టుకున్న వెంటనే వాటికి ఎంవీ ఫైన్స్ ద్వారాను కేసెస్ నమోదు చేస్తున్నాం. అటువంటి వారిపై చర్యలు తీసుకుంటాం.
బహిరంగంగా మందు తాగితే సార్?
ఖచ్చితంగా అండి, ఈ రోడ్డు పక్కన ఎవరెవరైతే ఈ ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్నారో అటువంటి వారిని బుక్ చేయడం జరుగుతుంది. ఒక ఫైవ్ కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఈ లాస్ట్ టూ డేస్లో ఒక ఐదుగురు ఓపెన్ డ్రింకింగ్ ఎవరైతే చేశారో వారిని పట్టుకొని ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ బుక్ చేసి వారిని మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ మధ్య కాలంలో జరిగిన యాక్సిడెంట్లు మామూలు నిర్లక్ష్యపు డ్రైవింగ్, మందు వల్లే అంటారా? ఏమైనా వేరే కారణాలున్నాయా?
ప్రతి యాక్సిడెంట్కి ప్రధానమైన కారణం మిక్కిలి వేగం, స్పీడ్గా వెళ్ళడం, రోడ్డు పైన నడిచే చిన్న బండి ఏదంటే బైక్. ఈ బైక్ నడిపేటువంటి వాళ్ళు హెల్మెట్ ధరించాలి ఖచ్చితంగా. లిమిటెడ్ స్పీడ్తో వెళ్ళినట్టయితే ఖచ్చితంగా యాక్సిడెంట్ జరగకుండా మనం నివారించవచ్చు. మితిమీరిన స్పీడ్తో వెళ్ళినప్పుడు వాళ్ళ బండిని సరిగ్గా వచ్చి ఆపోజిట్లో వచ్చే బండి యొక్క లైన్ సరిగ్గా జడ్జ్ చేసుకోకపోవడం వలన, అలాగే కర్వ్స్లో స్పీడ్ డ్రైవింగ్ చేయడం వలన యాక్సిడెంట్ జరుగుతుంది. దీనిపైన యువతకి అవగాహన సదస్సులు, గ్రామాల్లోకి వెళ్ళి మీటింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. యాక్సిడెంట్స్ అన్నటువంటి తగ్గుముఖం పడుతున్నాయి.
సారు, ఈ మధ్యకాలంలో చాలామంది ఏంటంటే ఏదో పోలీసులు పట్టుకుంటున్నారు, ఏదో కేసులు కట్టి వదిలేస్తున్నారు అనే దాని మీద చాలామంది విచ్చలవిడిగా తిరుగుతున్నారు. మన వాహనాలు సీజ్ చేసే అవకాశం లేదా అధికారులకి?
ఈ వాహనాలు సీజ్ చేయడం అనేటువంటిది కాదండి. వాళ్ళు ఆ ఫైన్స్ వేసిన తర్వాత విత్ ఇన్ లిమిటెడ్ డేస్లో వాళ్ళు పే చేయాల్సి ఉంటాయి. ఆ ఫై ఫైన్స్ ఫైన్స్ రియలైజేషన్ జరుగుతుంది. అటువంటప్పుడు వాళ్ళు పే చేయలేనప్పుడు అటువంటి వెహికల్స్ని సీజ్ చేయడం జరుగుతుంది.
చివరిగా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు తమరు?
రోడ్డు పైన నడిపేటప్పుడు వేగం కన్నా ప్రాణం మిన్న మనందరం గమనించాలి. రోడ్డు పైన జరిగే ఏ ఒక్క మరణానికి కూడా ప్రత్యేకమైనటువంటి కారణం ఉండదు. కేవలం ఆ వాహనాలు నడిపేటువంటి వ్యక్తి యొక్క నిర్లక్ష్యం వలన మాత్రమే యాక్సిడెంట్ జరుగుతుంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా మన కుటుంబాలని దృష్టిలో పెట్టుకొని, మన పైన ఉన్నటువంటి బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని లిమిటెడ్ స్పీడ్తో వెళ్దాం. రోడ్డు ప్రమాదాలు జరగకుండా నివారిద్దాం.
ఏంటంటే ఈరోజు వార్తలు కూడా ఏమి లేవు, ఒకటే ఉంది కదా.